రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో గొల్లకురుమ యాదవ సంఘం మండల అధ్యక్షులు రాగం నాగరాజు ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదో వర్ధంతిని పురస్కరించుకుని దొడ్డి కొమరయ్య విగ్రహానికి ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీ నేతలు, గొల్లకురుమ యాదవ సంఘ సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. దొడ్డి కొమరయ్య తెలంగాణ సాయుధ పోరాట పటిమను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి, వివిధ పార్టీల నేతలు సురేందర్రావు, బాలరెడ్డి, యాదవ సంఘం మండల అధ్యక్షులు రాగం నాగరాజు, తాడెపు ఎల్లం, బైతి నవీన్, కోడే శ్రీనివాస్, యాది మల్లేశం, రాగం కొమరయ్య, కురుమసేన యూత్ అధ్యక్షులు Sila Ramesh, Sila Prashanth, B C study circle director Venkataswamy, నాయకులు బాలయ్య, నరసింహారెడ్డి, గజ్జల రాజు, శ్రీనివాస్, వివిధ కుల సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ముస్తాబాద్ మండల కేంద్రంలో మరి వాళ్ళ అధ్యక్షుడు నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారు ఈ ప్రాంతానికి చేసినటువంటి తెలంగాణ ప్రాంతంలో మరి భూమి భుక్తి విముక్తి కోసం చేసిన పోరాటాలను మరి చిరస్మరణీయంగా ఉండాలి. వారు చేసిన వారి యొక్క ఆశయాలను సాధించాలి. మరి వారు ప్రజల కోసం తన ప్రాణాలు లెక్క చేయకుండా ఈ ప్రాంతంలో భూస్వాములు పెత్తందారుల నుంచి విముక్తి పొందాలన్నటువంటి పోరాట కాలంలో మరి ఆ రోజులో ఇరవై సంవత్సరాల లోపలనే మరి సమాజానికి సేవ చేసి తన ప్రాణాలను పణంగా పెట్టి మరి భూమి భుక్తి విముక్తి కోసం పోరాటం చేసినటువంటి గొప్ప నాయకులను తలుచుకుంటూ ఈ రోజున అటువంటిది మరి ఘనంగా దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి కార్యక్రమం ముస్తాబాద్లో అన్ని పార్టీ.
ఈ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్నటువంటి ముస్తాబాద్ మండల సంఘం అధ్యక్షులు నాగరాజు గారికి, మరి అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని పార్టీల నాయకులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కుల సంఘాల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా వారి వర్ధంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ వచ్చిన తర్వాతనే తెలంగాణ అమరవీరులకు కానీ, తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వివిధ కులాల నుంచి పాల్గొన్నటువంటి అందరూ నాయకులను గ్రహించి మరి వారి యొక్క విగ్రహాలను మనం పెట్టుకోవడం, సమాజంలో వారికి తెలంగాణ ప్రభుత్వంలో సముచితమైనటువంటి స్థానాన్ని ఈ గౌరవించుకుంటున్నాం మనం. మరి అంతకుముందు వీళ్ళకు గుర్తింపు లేనటువంటి పరిస్థితి ఉండే, మరి తెలంగాణ రావడం.